గెలుపు అంటే ఇతరుల కన్నా నువ్వు గొప్పవాడివి అవ్వడం కాదు, నిన్నటి నువ్వు కన్నా ఈరోజు నువ్వు బాగుండటం. మనిషి ప్రతి అవకాశంలో ఒక సమస్యని వెతికే కంటే ప్రతి సమస్యలో ఒక అవకాశాన్ని వెతుక్కునేవాడికి విజయం తథ్యం. పరచింతన పతనానికి మూలము, స్వచింతన స్వర్గానికి సోపానము. జీవితంలో ఏనాడు కోల్పోకూడని 4 అంశాలు శాంతి, ఆశ, నిజాయితీ, ఆశయం. జీవితంలో అత్యంత విలువైన 4 అంశాలు ప్రేమ, విశ్వాసం, నమ్మకం, మానవత్వం. మంచి పనులు చేసి సంపాదించుకున్న పుణ్యఫలం ఒక్కొక్కసారి మనం చేసే చెడ్డ పనుల వల్ల తన శక్తినంతా కోల్పోయి నిర్వీర్యమై మనిషిని కష్టాలు పాలు చేస్తుంది. మనిషి పాపకర్మలు చేసే ముందు ఒక్కసారి ఆలోచించి, ఈ పని ఎందుకు చేస్తున్నాము, దీని ఫలితం ఎలా ఉంటుంది, అది మనల్ని ఎలా వెంబడిస్తుందనే విజ్ఞత ప్రదర్శించిన వాడు సుఖ సంతోషాలతో సాఫీగా జీవితం గడుపుతాడు. మన జీవితంలో ఎంతోమంది పరిచయం అవుతారు, కానీ అందులో కొంతమంది మాత్రమే మన సంతోషానికి కారణమవుతారు. విజేత ఎన్నడూ విడిచిపెట్టడు, విడిచిపెట్టేవాడు ఎన్నడూ జయించలేడు. కంటితో చూడనివి, చెవులతో విననివి ఎప్పుడూ నమ్మవద్దు, ఇతరులకు చెప్పవద్దు. ఎందుకంటే కొంతమంది చెప్పే మాట వల్ల కొన్ని స్నేహాలు చెడిపోతాయి, కుటుంబ బంధాలు తెగిపోతాయి. గుర్తుపెట్టుకో, రాత రాసి ఉండాలి, గీత గీసి ఉండాలి అంటే కుదరదు. కష్టపడితేనే ఏదైనా, అది ఆస్తి అయినా, నువ్వు అనుకున్న లక్ష్యమైనా ఏదైనా సరే. అపజయాన్ని తలుచుకుంటూ దుఃఖించేవాడు ఎప్పటికీ ఏడుపులోనే ఉంటాడు తప్ప విజేత కాలేడు. ఇలాంటి వాడికి ప్రయత్నాలే తప్ప ఫలితాలు రావు. దుఃఖాన్ని ఛేదించి ముందడుగు వేసి శ్రమించిన వాడు గత అపజయాల ఛాయలు కూడా కనపడని అత్యున్నత విజయ సౌధాలను నిర్మించుకోగలుగుతాడు. మనల్ని ఎవరైనా పొగుడుతూ ఉంటే అది మనల్ని కాదు, మనం సాధిస్తున్న విజయాలను కీర్తిస్తున్నారని గుర్తించాలి. మనల్ని ఎవరైనా విమర్శిస్తుంటే అది మనల్ని కాదు, మన వైఫల్యాలను గుర్తించాలి. మన మనస్సును వైఫల్యాలకు అతీతంగా పనిచేసే స్థితికి ఎప్పుడు తీసుకెళ్తామో అప్పుడే నిజమైన గెలుపు అని అర్థం. జీవితం ఏ ఆటంకం లేకుండా సాఫీగా ప్రశాంతంగా సాగుతున్నంతసేపు, కష్టాలు తన దరిదాపుల్లే కూడా రానంతసేపు మనిషి దేనిని గురించి కూడా ఆలోచించడు. అదే అనుకోకుండా ఏదైనా ప్రమాదం కానీ, చేస్తున్న పనిలో ఆటంకం కానీ, అకస్మాత్తుగా జబ్బు పడటం లాంటిది జరగగానే ఇది నా కర్మ, నా కర్మ అట్లా కాలింది, దానికి ఎవరు ఏమి చేస్తారు అని దిగులు పడతారు. కాబట్టి కర్మ చేయడమే నీ వంతు, కర్మఫలాన్ని మాత్రం ఆశించకు. ఫలమేదో దక్కుతుందని మాత్రం పని చేయడం తగదు. అలా అని అసలు పని చేయకుండా ఉండడం మహాపాపం.
అందరూ మనవాళ్లే అనుకో, తప్పులేదు. కానీ అందరూ మనలాంటి మనస్తత్వం కలవారే అని అనుకుంటే పొరపాటే. కారణాలు లేకుండా ఇష్టపడతాం, కారణం వెతుక్కుని మరీ విడిపోతాం, కాలంతో పాటు మర్చిపోతాం అనుకుంటాం. కానీ అది అందరికీ అంత తేలిక కాదు. ఏదో ఒకరోజు తెగిపోతుందని తెలిసి కూడా తెంచుకోలేనంతగా బంధాలను పెంచుకోవడమే మనిషికి ఉండే పెద్ద బలహీనత. కారణం లేకుండా ఏ కష్టము రాదు, ఏ సంతోషము నిన్ను చేరదు. ఎందుకంటే కష్టమైన సంతోషమైన ఎప్పుడూ మనిషి మంచి కోసమే వస్తాయి. అవసరానికి వాడుకుని వదిలేసే స్వభావంతో ఉండకండి. ప్రేమగా పలకరిస్తే ఎప్పుడు మా వాళ్ళే అనుకుని పొంగిపోయే మనసు ఉన్నవాళ్ళు చాలామంది ఉంటారు. ప్రతి మలుపు కఠినంగానే ఉంటుంది. అయితే ఆ మలుపు తర్వాత ఖచ్చితంగా ఒక అద్భుతమైన ప్రయాణం మొదలవుతుంది. సుఖాలకు పొంగిపోకు, దుఃఖాలకు బాధపడకు. వీటన్నింటికీ ఆ పరమశివుడు చెప్పే సమాధానం ఒక్కటే, ఏది శాశ్వతం కాదు. ఆస్తి అంతస్తులు ఉన్నాయని ఎగిసి పడకు, ఏమీ లేవు అని అధైర్యపడకు, ఎవరూ లేరు అని బాధపడకు, మరెవరో ఉన్నారని కూడా గర్వపడకు. మన మదిలో ఉన్న ఆనందాన్ని ఒక గదిలో బంధించి చుట్టూ ఉన్న వస్తువులలో, వ్యక్తుల్లో ఆనందం వెతుక్కుంటాం. చచ్చాక శవంగా మారే శరీరం ఎవరికి కనపడని ఆత్మ శరీరంలో ప్రాణం పోయాక ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉంచుకోవడానికి పనికిరాని శరీరం, మట్టిలో కలిసే మాంసపు ముద్ద, దీనికోసం అబద్ధాలు చెబుతాం. సాటి వారిని మానసికంగా హింసించే పైశాచిక ఆనందాన్ని పొందటం, నీతి నియమాలు వదిలేయటం, పగలు ప్రతీకారాలు, ఇది నేటి సమాజం తీరు. జీవితాన్ని మార్చేసిన డబ్బు లేనప్పుడు కూరగాయలు వండుకుని తినేవారు. డబ్బు గలవారు అయ్యాక పచ్చి కూరగాయలు తిని బతుకుతున్నారు. డబ్బు లేనప్పుడు గుడికి భక్తిగా దర్శనం కోసం వెళ్ళేవారు. డబ్బు వచ్చాక సరదాగా తిరగడానికి వెళుతున్నారు. డబ్బు లేనప్పుడు లేపేదాకా నిద్ర నుండి మెలకువ వచ్చేది కాదు. డబ్బు వచ్చాక నిద్ర పట్టక నిద్ర మాత్రలు మింగుతున్నారు. ఈర్ష్య అధికంగా కలవాడు, తన మీద తాను జాలిపడేవాడు, ఎంత చేసినా తృప్తి లేనివాడు, అధికంగా కోపం ఉన్నవాడు, అన్నిటినీ అనుమానించేవాడు, అన్నింటికీ ఇతరుల మీద ఆధారపడేవాడు, ఈ ఆరుగురు ఎప్పుడూ దుఃఖంలోనే ఉంటారు. ఎక్కడ వెలుగు ఉంటుందో అక్కడ నీడ కూడా ఉంటుంది. ఎక్కడ కష్టాలు ఉంటాయో అక్కడ సుఖాలు కూడా ఉంటాయి. కష్టం ఎప్పుడూ ఉండదు, సంతోషాలు రాక మానవు. వచ్చిన కష్టాలను పంచుకో, సంతోషాలు నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. అందమైన జీవితానికి కొన్ని సూత్రాలు. నీ గురించి ఇతరులు ఏమనుకుంటారో నీకు అనవసరం. మీ జీవితాన్ని ఇంకొకరితో పోల్చుకోకండి. వాళ్ళు జీవిత ప్రయాణం ఎంత కష్టంగా ఉందో మీకు తెలియదు కదా.
మరీ ఎక్కువగా ఆలోచించకండి. సమయం అన్నింటినీ మాన్పుతుంది. సమయానికి కాస్త సమయం ఇవ్వండి. సమాధానాలన్నీ తెలిసి ఉండాల్సిన అవసరం లేదు. ప్రపంచంలో కష్టాలన్నీ మీవి కావు కాబట్టి హాయిగా నవ్వండి. ఎవడు ఎదుటివాడి నాశనాన్ని కోరుకుంటాడు వాడికి కూడా అటువంటి నాశనమే జరుగుతుంది. అందుకే ఒకరికి మంచి చేయాలనే ఆలోచన ఉండాలి. ఓటమిని ఓడించడానికి కావాల్సింది ధైర్యం కాదు, ఓర్పు. నువ్వు జీవితంలో ఎన్ని కోల్పోయినా పర్వాలేదు, కానీ నువ్వు ఎదగాలి అనే నీ మీద నీకు ఉన్న ఆత్మవిశ్వాసాన్ని మాత్రం ఎప్పుడూ కోల్పోకండి. మీకు వ్యతిరేకంగా మాట్లాడేవారే మాటలను మౌనంగా వినండి. కాలమే వారికి సరి అయిన సమాధానం చెబుతుంది. ఓపిక, సహనం అనేవి బలహీనతలు కావు, అంతర్గతంగా ఉండే శక్తులు. అవి అందరిలోనూ ఉండవు. తనకున్న దానిలో సంతృప్తి పడడం ఉత్తమమే, కానీ మనకున్న జ్ఞానం చాలు అనుకోవడం మాత్రం అజ్ఞానమే అవుతుంది. మన జీవితంలో మనం చేసే ప్రతి పని మనకు నచ్చాలి. మరియు నీకు నచ్చిన పని ఎప్పుడూ చేయకు. అలాగే నీకు నచ్చని వారితో ఎప్పుడూ ఉండకండి. జీవితం చాలా చిన్నది కాబట్టి మీకు నచ్చినట్టు మీరు బ్రతకండి. తెలియనిది తెలుసుకుంటే జ్ఞానం, తెలిసింది దాచుకుంటే అజ్ఞానం. సమర్థుడికి ఎదురు లేదు, అసమర్థుడికి ఎదుగుదల లేదు. సమయం అనే ధనస్సుతో సంకల్ప బాణాలను పట్టుదలతో నిరంతరం నీ లక్ష్యం వైపు సంధిస్తే ఎప్పటికైనా నీ లక్ష్యాన్ని ఛేదించగలవు. ప్రయత్నమే చేయని వాడికి గెలుపు గురించి ఆశపడే అర్హత లేదు, ఓటమి గురించి బాధపడే యోగ్యత లేదు. కుదిరితే పరిగెత్తు, లేకపోతే నడువు, అది చేత కాకపోతే పాకుతూ పోవు, అంతేగాని ఒకే చోట ఉండిపోకు. మనది కాని వాటిపై అత్యాశ ఎంత ప్రమాదమో మనతో ఉన్న వాటిపై నిర్లక్ష్యం కూడా అంతే ప్రమాదకరం. మన దరి చేరని వాటి కోసం పట్టుపట్టడం ఎంత మూర్ఖత్వమో మన చెంత ఉన్న వాటిని వదులుకోవడం కూడా అంతే మూర్ఖత్వం అవుతుంది. ఉన్నప్పుడు విలువను గుర్తించకుండా నిర్లక్ష్యం చేస్తాం, లేనప్పుడు బోరున ఏడుస్తాం, బాధపడతాం. అవి వ్యక్తులైనా వస్తువులైనా ఏవైనా కావచ్చు. ప్రతి అవకాశంలోనూ కొన్ని అడ్డంకులు ఉంటాయి. ప్రతి అడ్డంకి వెనుక కొన్ని అవకాశాలు కూడా ఉంటాయి. మనం దేనిని చూస్తున్నామనేది ముఖ్యం. తన వృత్తిని పవిత్రంగా భావించే వ్యక్తి ఒక్క క్షణం కూడా సోమరిగా ఉండలేడు. అపార్థం కలిగినప్పుడే బంధం బలపడుతుంది. ఏడుపు పరిచయమైనప్పుడే నవ్వు విలువ తెలుస్తుంది. కష్టాన్ని ఎదిరిస్తేనే సంతోషం మనవశం అవుతుంది. బాధ ఉన్నప్పుడే భవిష్యత్తు బాధ్యతగా మారుతుంది. సమస్య తలెత్తినప్పుడే మన సామర్థ్యం బయటపడుతుంది. మిత్రమా, గుర్తుపెట్టుకో.
నేనే అంతా అనుకుంటే అహంకారం, మనదే అంతా అనుకుంటే మమకారం, ఏమీ లేదనుకుంటే నిర్వికారం, ఒకరికొకరు తోడు అయితే సహకారం. ఈ సృష్టిలో ఒంటరి వారంటూ ఎవరూ ఉండరు. చూసేటప్పుడు ఆకాశం, అడుగు వేసేటప్పుడు నేల, గొంతు తడిపేటప్పుడు నీరు, శ్వాస పీల్చేటప్పుడు గాలి, చివరికి చితి మీద పడుకున్నప్పుడు నిప్పు. ఇలా నువ్వు సరిగ్గా గమనిస్తే ఈ ప్రకృతి ఎప్పుడు నిన్ను ఒంటరివాడు అనుకోనివ్వదు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన Telugu genics ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని motivational quotes ను తెలుగులో సేకరించి పెట్టడానికి నాకు మంచి ఉత్సాహాన్ని ఇచ్చిన వారు అవుతారు. అంతేకాకుండా మీకు మన వీడియోలలో ఎక్కడైనా ఏ కొటేషన్ అయినా నచ్చితే మీ జీవితంలో అది కనెక్ట్ అయినటువంటి సందర్భాన్ని కామెంట్ రూపంలో తెలియచేస్తే మన వీడియోలు చూస్తున్న మన తెలుగువారు అందరూ కూడా సంతోషపడతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, వందే మాతరం.